Hello friends, welcome back to our channel. మీకు పాత నాణాలు లేదా అరుదుగా లభించే నాణాలను సేకరించే అలవాటు ఉంటే మీకు మంచి అవకాశం ఉంది. మీరు ఆ నాణాలను ఆన్లైన్ వేలంలో విక్రయించి లక్షలాది రూపాయలను సంపాదించవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో పాత రూపాయి, రెండు రూపాయల నాణాలు, ఐదు రూపాయల నోట్లకు డిమాండ్ పెరుగుతోంది. చాలామంది పాత నాణాలు సేకరించేవారు నాణాల కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తారు. మీ వద్ద ఉన్న పాత నాణాలలో కొన్ని నాణాలతో లక్షల రూపాయలు సంపాదించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు పది లక్షల రూపాయలు సంపాదించాలంటే మీరు నిర్దిష్ట పాత నాణెం కలిగి ఉండాలి. మీ వద్ద ఐదు రూపాయలు, పది రూపాయల నాణెంపై మాతా వైష్ణోదేవి ఫోటో ముద్రించి ఉంటే మీరు పది లక్షల రూపాయలు పొందొచ్చు. ఈ నాణెం మొదట రెండు వేల రెండులో విడుదలైంది. ఈ నాణెంపై మాతా వైష్ణోదేవి ఫోటో ఉన్నందున పది లక్షల రూపాయలు ఇవ్వడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారట. మాతా వైష్ణోదేవి చిత్రం కారణంగా ఈ నాణెం పవిత్రమైనదని కొందరు భక్తులు నమ్ముతూ ఉంటారు. మీరు ఆన్లైన్ వేలంలో నాణాలకు కూడా అమ్మచ్చు. ఈ నోట్లు, నాణాలను వివిధ ప్లాట్ఫామ్లలో ఆన్లైన్లో విక్రయించవచ్చు లేదా కొనుగోలు చేయొచ్చు. దీనికోసం అందుబాటులో ఉన్న వెబ్సైట్లో నమోదు చేసుకోవడం ద్వారా నాణెం అమ్మవచ్చు లేదా కొనుగోలు చేయొచ్చు. పంతొమ్మిది వందల యాభై ఏడు గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక రూపాయి నోటు ప్రస్తుతం డిమాండ్లో ఉంది. ఈ నోటు క్రమ సంఖ్య one two three four five six అయి ఉండాలి. మరో ఓఎన్జీసీ ప్రముఖుల చిత్రాలతో కూడిన ఐదు పది రూపాయల నాణాలు, ఆర్బీఐ గవర్నర్ డి సుబ్బారావు సంతకం చేసిన serial number triple zero seven eight సిక్స్తో demonetise చేయబడిన వంద రూపాయల note, R B I governor C D Deshmukh సంతకం చేసిన పంతొమ్మిది వందల నలభై మూడు పది రూపాయల నోటు కోసం చాలా డిమాండ్ ఉంది. ఈ నోటుకు ఓవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ చిత్రం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.